రామ్మోహన్ రావు గారు జాయిన్ అయ్యారు మనతో. నమస్కారం రామ్మోహన్ రావు గారు.
నమస్తే రోజా గారు.
రామ్మోహన్ రావు గారు దసరాకి ఊరెళ్ళినట్టున్నారు, మీ సిగ్నల్ వీక్గా ఉంది, ఎప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండేది. యా రైట్. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఈ బ్యారేజ్లు కుంగిపోయినాయని చెప్పేసి వీటి రిపేర్ల కోసము, అంటే అసలు పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము విమర్శలు చేస్తూ, ఆరోపణలు చేస్తూ, అవినీతి అని రకరకాలుగా చేస్తూ వచ్చిన కాంగ్రెస్ ఈరోజు రిపేర్లకు ఎందుకు టెండర్లకు పిలిచినట్టు, దీని వెనక తతంగం ఏంటి?
ఉన్నాం బయట. చాలా మంచి పని అంటున్నాను నేను, స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ రేపు దసరా పండుగ జరుగుతుంది. మీ అందరికి కూడా, మీకు రోజా గారు ఇవాళ బతుకమ్మ పండుగ, మా ఊళ్ళో కూడా బతుకమ్మ పండుగ ఇవాళ చేస్తున్నాం, రైతులు కలవక ఇవాళ చేస్తున్నారు. ఆ రాష్ట్ర ప్రజలందరికీ, మీకు అట్లాగే మహిళలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు, రేపు దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా ముందస్తుగా. కృష్ణారెడ్డి గారు అట్లాగే నిఖిల్ గారు ఇద్దరు కూడా నాకు మిత్రులు, వారికి కూడా ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవాలి. అకాడమిక్గా మాట్లాడుకుంటే బీజేపీ ఎందుకు వ్యతిరేకంగా లేదు, కానీ కృష్ణారెడ్డి గారు చాలా గౌరవం వారి మీద. ఇప్పుడు మంచో చెడ్డో మొదలుపెట్టింది. ఈ పని ఎప్పుడు చేయాల్సి ఉండే అంటే 2 ఏళ్ల క్రితం చేయాల్సి ఉండే అంటున్నాడు. నిజంగానే మేడిగడ్డ బ్యారేజ్కు డ్యామ్కు తేడా తెలవకుండా, క్యూసెక్లకు మనకు టీఎంసీలకు తేడా తెలవకుండా మాట్లాడుతున్న రాజకీయ పార్టీలు చూస్తే మీకు జాలేస్తుందమ్మా. మీరు ఏమన్నా అంటే నేను పెద్ద గర్వం కాదు, నేను గొప్పవాడిని అంటలేను, కానీ చర్చ ప్రమాణాలు దిగజారుతున్నాయి అంటున్నాను. కోపం ఉంటే కోవచ్చు. నేను స్పష్టంగా కృష్ణారెడ్డి గారితో ఒక ఏకీభవిస్తున్నాను. అవినీతి ఉంది, అహంకారం ఉంది, బీఆర్ఎస్ని పక్కన పెట్టారు ప్రజలు, వాళ్ళు గెలిపించారు, పక్కన పెట్టారు కదా. మనం వచ్చినాక ఏం చేస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించాలి కదా. 2 ఏళ్లకైనా బుద్ధి వచ్చిందని ఈ మాట అంటున్నా. బుద్ధి వచ్చింది, 2 ఏళ్లకైనా సరే ఈ పని మొదలు పెట్టడం. ఎప్పుడో ఎల్ఎన్టీ ఎన్డిఎస్ఏ ఎవరిది? కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా. ఎన్డిఎస్ఏ కేంద్ర ప్రభుత్వ మన శాంటిటీ ఉన్న సంస్థ కదా, స్వతంత్ర సంస్థ కదా. అది ఏమన్నది? కేవలం మేడిగడ్డ బ్యారేజ్లో 2 పిల్లలు గుంగినాయి, అది కూడా 85 పిల్లల్లో 2 పిల్లలు, మళ్ళీ ఒక 7వ బ్లాక్లో గుంగినాయి. ఆ 2 పిల్లలు బాగు చేసుకుంటే నీళ్లు ఇవ్వచ్చు అని రిపోర్ట్ ఇచ్చింది. ఇసుక కుంగి వెతకపోడు కాదే, అక్కడ ఏమైందంటే ఇసుక కింది నుంచి బాక్స్ నుంచి జారిపోయింది ఇసుక, దానివల్ల కుంగినాయి 2 పిల్లలు. నేను మన ఇంటికి కృష్ణారెడ్డి గారు, మన ఇంటికి ఒక ఏదైనా ఎయిర్ క్రాక్స్ వస్తాయి, మొత్తం ఇల్లు ఇడిచి పెట్టుకుంటామా లేకుంటే బాగు చేసుకుంటామా? ప్రజాధనం కృష్ణారెడ్డి గారు, మనం ప్రజాధనాన్ని కాపాడదామా నష్టపడదామా? అవినీతి ఉంది, మీరు అన్నదాన్ని పూర్తిగా ఎక్కిపిస్తున్నాను. అవినీతి ఉంది. ఒక్క ఇంజనీర్ వాడు 200 కోట్లు, ముగ్గురు ఇంజనీర్లు మా దగ్గర గజ్వేల్ నుంచి పట్టుకున్నారు. వాళ్ళు ముగ్గురు చెప్తే 600 కోట్ల రూపాయలు ఆస్తులు దొరికినాయి. ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ గడ్డి మేస్తుందా? ఇప్పుడు ఏమైందంటే అధికారులు ఇంత దొరికితే పైన రాజకీయ నాయకులు గ్యారంటీ, కానీ కోట్లు మనకు ఖర్చు అయిందే 89,000 కోట్లే, దాని మీద ఖర్చు పెడితే 89,000 కోట్లు. 1,00,000 కోట్ల అవినీతి అంటే ఎట్లా అంటది? సున్నాలకు విలువ ఉంది కదా, ఒక సున్నా ఎక్కువ పెడితే ఏమైంది? లక్ష పోయి 10, 10 లక్షలు అవుతుంది కదా ఒక సున్నా ఎక్కువ పెడితే. కనుక 1,00,000 కోట్ల అవినీతి అనే అవసరం ముచ్చట నేను ముచ్చట మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ నేనేమంటున్నానంటే 2 పిల్లలు కుంగిని ప్రపంచంలోనే, ఈ మాట చెప్తున్నాను, ప్రపంచంలోని ఈ 3 బ్యారేజ్ కమ్ డ్యామ్ కట్టింది మొట్టమొదటిసారి ప్రయోగం చేసిండ్రు. ఈ ప్రయోగం విఫలమైందా సఫలమైందా తేల్చాలంటే 3 బ్యారేజీలు ప్రమాదంలో ఉండే కాదంటలేను, కానీ దాన్ని బాగు చేసుకుంటే నడుస్తాయి అంటున్నాడు. ఈ 3 బ్యారేజీల మొత్తం కాస్ట్, ఇది నిర్మాణ మన వ్యయం ఎంత అయిందంటే 8,300 కోట్లు అండి. రజా గారు, 8,300 కోట్లు 10,000 కోట్లు అవినీతి జరుగుతుందా అంటే మొత్తం మొత్తం దోచినా కూడా అంతకన్నా ఎక్కువ అవినీతి ఎట్లా జరుగుతుంది చెప్పండి. అందుకని నేను ఏమంటున్నానంటే దీన్ని బాగు చేసుకుందామా లేదా ఆలోచన చేద్దాం. మన ఇల్లు, మన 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 ప్రజాధనం. ఇవాళ 2 ఏళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు గట్టిగా బీజేపీ వాళ్ళు ఎక్కువ పెట్టాల్సింది కాంగ్రెస్ మీద, మీ మొత్తం అంతా మీ అన్ని కూడా బీఆర్ఎస్ శత్రువు కావచ్చు, మీ ఇద్దరికి రెండు జాతీయ పార్టీలకి బీఆర్ఎస్ ప్రధాన శత్రువు. దీన్ని చంపితే తప్ప మీరు బతకలేరనే సమస్య మీ అందరికీ తెలుసు అంటున్నాను నేను. రాజకీయం కూడా విమర్శ చేస్తున్నాను నేను. ఒకటి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఎన్ని బ్యారేజ్లు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయి, మీరు ప్రత్యక్షంగా నేను చూపెడతానండి. నేను 3 సార్లు పోయినా, అధికారికంగా పోయినా, అనధికారికంగా పోయినా, మీరు అన్ని చూద్దాం. మేడిగడ్డనేమో గోదావరి ప్రాణహిత కలిసినాక ఉంది. చాలా మంది ముఖ్యమంత్రి గారు కూడా తెలుస్తలేదు అంటున్నాను నేను. ఏ ప్రాజెక్ట్ వెనక ఏ డ్యామ్ వెనక ఏది ఉన్నది తెలుస్తలేదు అంటున్నాను. వరుస క్రమం కూడా చెప్పలేరు అంటున్నాను. అసలు బేసిన్లు బేసిజాలు ఏమన్నా kcr గారు మాట్లాడి దాని మీద విమర్శ పక్కన పెట్టి బేసిన్ల గురించి కూడా తెలియదు కదా. ఏ బేసిన్లో దేవాదులు ఉంది, ఏ బేసిన్లో అది ఉన్నది, నల్లమల అడవులు ఎక్కడున్నాయి తెలియని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటే ఎట్లా కావాలి ఇవన్నీ? నిర్మాణాత్మకంగా చర్చ చేద్దామా, చర్చ పక్కతర పెట్టిద్దామా అంటున్నాను. ముఖ్యంగా మేడిగడ్డ, సుందిళ్ల, మన అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ తర్వాత అన్నారం, తర్వాత సుందిళ్ల, ఈ 3 బ్యారేజ్ కమ్ డ్యాములు ఇంత నీటి నిల్వ ఉన్న డ్యాములు ఎక్కడ, బ్యారేజ్ కమ్ డ్యాములు ఎక్కడ లేవు, ప్రపంచంలో ఎక్కడ లేవు. ఇవి చేసిండ్రు. దీనిలో కొంత కుంగుబాటు ఉన్నది, కొంత సీపేజ్ ఉన్నది, కొంత లీకేజ్ ఉన్నది. వీటిని బాగు చేసుకుంటే మహా అయితే 4-5 వేల కోట్లు, 5-6 వేల కోట్ల రూపాయలు అయితే బాగా అవుతుంది. మిగతా అయితే కనపడుతున్నాయి కదా, ఎల్లంపల్లి కాంగ్రెస్ వాళ్ళు కట్టింది, మంచి చెడు ప్రభుత్వాలు శాశ్వతం కదా. కాంగ్రెస్ వాడు కట్టిండా, బీజేపీ కట్టిందా, టీఆర్ఎస్ కట్టిందా, మెటీరియల్ కాదు కదా. తర్వాత మీకు మిడ్మానేరు కొట్టుకపోయింది కదా, మరి దాన్ని బాగు చేసుకున్నామా ఊరుకున్నామా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి దానికి కాంట్రాక్టరు, మరి దాన్ని బాగు చేసుకోకుండా అంతకుముందు 10 ఏళ్ళ
నాగార్జున సాగర్ కొట్టుకుపోయింది కదా, అది కూడా బాగా చేసుకున్నాం కదా.
అది వేరు, ఇంకా చాలా పెద్ద. సుబ్బిరామిరెడ్డి గారిని అరెస్ట్, బతికే ఉన్నాడు ఆయన, సుబ్బిరామిరెడ్డి గారిని అరెస్ట్ చేసిండ్రు మెంట కుంభకోణం, మరి ఊరుకున్నామా? మొన్నటికి మొన్న అదేందో మన సొరంగం కూలి చచ్చిపోయినరు, దాని మీద ఎన్డీఎస్ఏ ఎందుకు రాలేదు? ఇవాళ పోలవరం పోదు ఎన్డీఎస్ఏ, ఇక్కడికి పోదు, ఏదైతే పొల్ల పెట్టారో అక్కడికి వచ్చి చేస్తే నేను ప్రజలు నష్టపోతున్నాను. రైతులు 2 ఏళ్ళు నాశనం చేసిండ్రు, రెండు జాతీయ కలిసి 2 ఏళ్ళు ప్రజలు మోసం చేసిన అంటున్నాను, నేను స్పష్టంగా చెప్తున్నాను. రెండోది ఏమంటే ఇప్పుడు బాగు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటున్నారు కదా, అపధర్మం. కరువు వస్తే ఈ 3 బ్యారేజీల నుంచి పైకి నీళ్ళు ఎత్తిపోవాలి. ఒక మాట చెప్తాను, ఇప్పుడు చాలా మంది కాస్ట్ ఎక్కువవుతుంది, కాస్ట్ ఎక్కువవుతుంది, ఇది వరకు మాట్లాడే ఆంధ్రలో మాట్లాడి ఇట్లా నాశనం చేసింది మన అందరిని కూడా. ఏమనంటే నీరు పల్లె మెరుగు నీరు లోతు నుంచి పోతుంది, ఎట్లా మీది చేస్తారు అన్నారు. దేవా భగీరథ ప్రయత్నం, భగీరథ నీళ్ళు ఎందుకు తెచ్చిండు మనకు, గంగను ఎందుకు తెచ్చిండు కిందికి, లేకపోతే తెచ్చిండు. మన ఇంట్లో రోజా గారు ఆడవాళ్ళు కష్టపడుకుంటూ మంచిళ్ళ బాయకుంటూ అక్కడ ఎత్తుకొచ్చుకుంటారు. నా కాళ్ళు అరుగుతే ఊరుకోరు కదా.
అవును
అంటే కాస్ట్ గురించి మాట్లాడే వాళ్ళకి కానీ వీళ్ళకి తెలంగాణ ప్రజల గోస తెలుస్తలేదు అంటున్నాను. ఇవాళ సమైక్య పాలకులు ఎట్లా మాట్లాడుతున్నారో రెండు జాతీయ పార్టీలు అట్లే మాట్లాడుతున్నాయి. మీ మీద kcr మీద నేను ఎంత మాట్లాడతా, తప్పు ఉన్నది, అవినీతి ఉంది, అహంకారం ఉంది, ఓడించిన ఇట్లా కూర్చుని పెట్టినాం. మరి మీ జాతీయ పార్టీ ఏం చేస్తుంది? ఈ ఇంకో జాతీయ పార్టీ రాష్ట్రంలో ఒక పార్టీ ఉంది, కేంద్రంలో ఒక పార్టీ ఉంది కదా. మీ ఇద్దరు చేయాల్సిన పని ఏంటంటే, అయ్యా మీరు ఇందులో అవినీతి ఉంటే పట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నారు కానీ ఇసుక అంటున్నాను, నేను కూడా సమర్థిస్తున్నాను.
సార్, అయితే రామ్మోహన్ రావు గారు, క్వశ్చన్ ఏంటంటే ఈ రెండేళ్లుగా ఎందుకు తాత్సారం చేసింది? రెండేళ్లు వాళ్ళు అధికారంలోకి రాగానే కదా తెలిసింది.
చెప్పాలా?
మరి ఈ రిపేర్ ఏదో ముందే చేస్తే రైతులకు కష్టాలన్నా తప్పేవి కదా.
చెప్తాను. కాదు కాదు కాదు, ఇప్పుడు కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ముద్రేయాలి, అందుకే చేసింది పని అంతా కూడా.
పిచ్చి కుక్క అన్నది.
ఇప్పుడు పనికి రాదు పనికి రాదని ప్రాజెక్టు పనికి రాకుండా చేసినామని చెప్పి చేసిండు. కానీ రైతులు ఓట్లు కోల్పోతుంది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చినట్టే బీఆర్ఎస్ని వ్యతిరేకించింది కాదంటలేదు, కానీ దానికి మద్దతు ఇవ్వడం వల్ల జాతీయ పార్టీ విలువలు కోల్పోతున్నాయి అంటున్నాను. రెండు జాతీయ పార్టీలు కలిసి ఒక ప్రాంతీయ పార్టీని నాశనం చేస్తున్నాయి. ఒరిస్సాలో జరిగింది. ఒరిస్సా నవీన్ పట్నాయక్ ఎందుకు ఓడిపోయింది? వాళ్ళ మీతో స్నేహం చేస్తే ఓడిపోయింది అంటున్నాడు. ఇక్కడ కూడా ఇవాళ ఇన్ని బ్యారేజీలు ఇన్ని ఉన్నాయి కదా, ప్రత్యక్షంగా చూపెడతా. ఈ రెండేళ్లు మొన్న స్ట్రైక్ చేసేదా కదా మల్లన్న సాగర్ కొన్ని నీళ్లు దింపింది, మన కొండపోచమ్మ నింపింది. ఇప్పటికైనా సరే ఇంత ప్రాజెక్ట్ను ఉపయోగించుకుందామా లేదా మన కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి, బీజేపీ కూడా ఆలోచించాలి. ప్రజలు నష్టపరచుకోండి. మీకు kcr గారి మీద కోపం ఉంటే తీర్చుకోండి, రాజకీయంగా ఆయన పక్కకు పెట్టండి, ఆయన ఓడించండి, ఎవడు వద్దన్నాడు. కానీ ఇవాళ ఆయన మీద కక్షకు రైతులకు ఎందుకు శిక్ష విధిస్తున్నారు అంటున్నాడు. నేను ఇంజనీర్లతో 3 సార్లు పోయొచ్చిన ఈ మధ్యన కూలిపోయినాక పటాటా ఓపెన్ చేస్తే మనల్ని ఓనియరు, వాటిగా స్కూటర్ మీద వస్తే పోయింది. నా మిత్రులు చాలా మంది పోయి వచ్చిన. ఇప్పటికి కూడా ఏమంటున్నానంటే ఎన్ని వందల టీఎంసీలు, ఎన్ని వేల టీఎంసీలు గోదావరి కలుస్తున్నాయి. ఇప్పుడు మన ఆసరా చేసుకొని బనకచర్ల కడతా అంటున్నాడు ఆయన దొరగారు, కింద బనకచర్ల మనకు మరణ శాసనం రచించినట్టు అవుతుంది అంటున్నాడు. ఇవాళ ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నారు. దాని గురించి మాట్లాడకుండా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, రోజా గారు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు మీద నేను అఖిలపక్షంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని ఒప్పించి దాన్ని ఆపించిన ఇప్పటికి కూడా అంటున్నాను. అది బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కృష్ణానది మీద దాన్ని ఆపించినాం. ఇవాళ కృష్ణానది మీద నీళ్ళు పోతే ఉడుకుంటాము, గోదావరి నీళ్ళు పోతే ఉడుకుంటాము. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం ఏది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిసి దీని మీద అవినీతి ఉంటే ఈడీని పంపండి, ఇసుక దోపిడీ జరిగిందా ఇంకేం దొరికిందండి, మొత్తం అవినీతి వెలికి తీయండి, సిబిఐతో కూడా ఎంక్వైరీ చేయించండి, ఎవరు వద్దన్నారు. కానీ వచ్చిన కమిషన్ రిపోర్ట్లు ఏమొచ్చింది?
అయితే రామ్మోహన్ గారు, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు అడిగేది ఏంటంటే అసెంబ్లీలో అన్నారం సుందిళ్ళ అవి బాగానే ఉన్నాయి, వాటికి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పిన ఇరిగేషన్ మినిస్టర్ మరి ఇవాళ వాటికి కూడా ఎందుకు రిపేర్లకు టెండర్లకు పిలుస్తున్నారు అంటే అక్కడ కాంట్రాక్టర్లతో కుమ్మక్కయి కమిషన్లు కొట్టడం కోసం.
ఎలక కొండంతా ఎలకని పట్టిండ్రు అంటే పోయిందమ్మా, అది కూడా బాగాలేదు
ఎస్
కాదు, అది కూడా బాగాలేదు. ఎందుకంటే సిబిఐ
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఆ రెండు
యా
చెప్పింది, వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు.
అన్నారం సుందిల్ల చాలా బాగున్నాయని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చట్టసభలో చెప్పింది.
నిఖిల్ వాళ్ళకి అవగాహన లేదు. చెప్తున్నా కదా, నల్లేందో తెలుస్తలేదు. అసలు ఇరిగేషన్ శాఖ మంత్రికి అవగాహన లేదు అంటున్నాను, స్పష్టంగా చెప్తున్నాను. ఈ మాట పరిచయంగా ఉన్నా సరే అంటున్నాను, వాళ్ళకి అవగాహన లేదు, ప్రాజెక్టు మీద అస్సలు లేదు, ఉత్తర తెలంగాణ మీద అస్సలు లేదు అంటున్నాను నేను ఆ పార్టీకి. నేనేమంటున్నానంటే నిజంగానే ఉంది కదా, అది కూడా నల్లమల అడవులు ఎక్కడ ఉన్నాయని సలహా
ఉత్తర తెలంగాణ లేదు, దక్షిణ తెలంగాణ కూడా లేదు సార్. మీరు అన్నట్టుగా ఆల్మట్టి రేపు పొద్దున వాళ్ళు ఎత్తు పెంచిండ్రు అంటే సుక్క నీళ్లు రావు మనకు, మొత్తం పాలమూరు అంతా మళ్ళీ ఎడారైపోతుంది, మళ్ళీ మళ్ళీ అదే బొంబాయి బతుకైపోతుంది కదా.
అదొకటి.
అది కదా మనం పడ్డ బాధ, అది కదా చూసి మనము ఉద్యమాలు చేసింది.
నిఖిల్ నేను ఇంకొక మాట చెప్తున్నాను నిఖిల్, ఇంకొక మాట చెప్తున్నా నేను. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ ఆరోపణ ప్రత్యారోపణల మధ్య అసలు సంగతి పోతుంది కదా అంటున్నాను కదా. ఇప్పుడు ఏదైతే బాగు చేస్తున్నానో బాగు చేసుకోకుండా ఆరోపణ ప్రత్యారోపణల మధ్య పోతుంది కదా సంగతి.
ఇప్పుడు
నేను స్పష్టంగా చెప్తున్నాను నేను.
వాస్తవం మీరు చెప్పింది ఇప్పుడు మేడిగడ్డన అన్నారమా అన్నది మనం చర్చ చేస్తుంటే, ఈ రోజు మన బ్యారేజ్లను మనం పడవ పెట్టుకుంటే అటువైపు బనకచర్ల కడతా అంటున్నారు, ఇటువైపు ఆల్మట్టి ఎత్తు పెంచుతా అంటున్నారు.
జరుగు
రెండు వైపులా మనకే ఇబ్బంది కదా, తెలంగాణ నీళ్ళకి కదా ఇబ్బంది అయ్యేది, తెలంగాణ రైతులకు కదా, తెలంగాణ ప్రజలకు కదా.
కదా, జరుగు బిడ్డ. అప్పుడు సమస్య ఒకటి వస్తుంది మనకు.
రైట్ అండి.
ఇవాళ నీళ్లు 3000 టీఎంసీల నీళ్లు పోతున్నాయని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్లాన్ చేసుకుంటూ బనకచర్ల కట్టని ప్లాన్ చేస్తున్నది. దీన్ని అడ్డుకునే శక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి లేదు. చెప్తున్నా స్పష్టంగా దాన్ని అంగీకరించినట్టు చేస్తున్నారు. బీజేపీ కూడా ఏం చేస్తుంది, అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కనుక వాళ్ళకి మద్దతు చేస్తున్నది. నేను తెలంగాణ ప్రజలకు నష్టమవుతుంది, నేను బీఆర్ఎస్ పార్టీ కాదు, వాళ్ళకి సంబంధం లేదు నాకు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇక్కడ నీటి విలువ తెలవని వాళ్ళే మాట మాట్లాడుతున్నారు. నీటి విలువ తెలుసుకుంటే ఈ 3 బ్యారేజీలు బాగా చేసుకుంటాం, ఎత్తిపోస్తాం, మన తెలంగాణ సుసంపన్నం చేసుకుంటాం. అది విడిచిపెట్టి మీ రాజకీయ ఆరోపణలు, పరస్పర ఆరోపణల మధ్యన ప్రజలను, ముఖ్యంగా రైతులు నష్టపరచకండి.
ఎస్.
మొన్నటిదాకా గంగాళంలాగా నీళ్లు ఉండి బ్రహ్మాండంగా అన్ని ప్రాజెక్టులు నిండి కరువు కాలంలో పారినప్పుడు ఇంత వర్షం పడుతుంటే కూడా ఇప్పటికి కూడా చెరువులు ఎందుకు నింపతలేరు? గుడేలు వాగు నుంచి మొత్తం అంత కరువు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతమే, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో శ్రీరామ్ సాగర్ లేకపోతే నక్సలైట్ పెరిగేవాళ్ళు. నక్సలిజం ఎప్పుడు సన్నిసించింది? శ్రీరామ్ సాగర్ కట్టినాక కల్లోలిత ప్రాంతాలైన జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, సిరిసిల్ల అవన్నీ కల్లోలిత ప్రాంతాలు కాల్చి చంపి నక్సలిజం పోయింది అక్కడ. వాళ్ళ వరి పంట బ్రహ్మాండంగా పడుతుంది.
ఎస్.
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంటే మనకు కరీంనగర్ జిల్లా రైస్ బౌల్ అయ్యింది. ఇవాళ తెలంగాణ రైస్ బౌల్గా మారింది కదా. నేను స్పష్టంగా చెప్తాను, అందరూ అవినీతి ఉన్నది, అవినీతిని పక్కన పెట్టి మీరు అవినీతి ఉందని విడిచిపెడతామా? ఏదైనా సరే అవినీతిని పట్టుకోండి, శిక్షించండి. అట్లాగే కాళేశ్వరం రిపోర్ట్ పీసీ ఘోష్ ఉంది కదా, నేను స్పష్టంగా చెప్పిన ఆయన బిగ్ బాస్ ఎవరు అడిగినాడే పోయింది, ఆయన విలువ పోయింది. ఆయన జడ్జి కానీ పూర్తిగా కాంగ్రెస్ కమిషన్ లాగా ప్రయాణం చేసిండు. ఇవాళ రిపోర్ట్ ఇచ్చిండు, పిల్లు మనం ఏమంటారు, ఊదుగాలే పీరు లేవలే. దాంతోపాటు ఏమన్నారు దాన్ని కొండంత అవి ఎలక కూడా పట్టలే. కమిషన్ రిపోర్ట్ మంచిది ఇచ్చింది, మనకు విజిలెన్స్ కమిషన్ ఇచ్చింది. 18 మంది నిందితులను సస్పెండ్ చేయమన్నది. మరి దాన్ని ఎందుకు చర్య తీసుకుంటలేరు? యాదాద్రి భువన భద్రాద్రి ఉత్పత్తి కేంద్రాల మీద కూడా మంచి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో ఏం లేదు, kcr మీద మళ్ళీ ఏముంది, ఎల్లే మీద ఏం లేదు. కానీ దాని మీద రిపోర్ట్ మీద ఏం చర్యలు తీసుకోరు? ఇవన్నీ కొనసాగుతూనే ఉంటాయి, కమిషన్లు కొనసాగుతూనే ఉంటాయి, వీటిలో నడుస్తూనే ఉంటుంది. 2 ఏళ్ల కాలం అయిపోయింది, మిగిలింది 3 ఏళ్ళు. ఇట్లా చేస్తే రైతు వ్యతిరేక ప్రభుత్వం ఈ పేరు తెచ్చుకుంటుంది, తెచ్చుకోకండి. ఇప్పటికైనా నేను కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని అభినందిస్తున్నాను. ఇవాటికైనా సరే ఆ ఎల్ఎన్టీ మన ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూడ్చి వెంటనే రిపేర్ చేద్దామని ముందుకు వచ్చిండ్రు. దాన్ని అందరూ స్వాగతిద్దామంటున్నాం.
రైట్ అండి, రైట్. మనతో ఇప్పుడే జాయిన్ అయ్యారు.
కాంగ్రెస్ పార్టీ అభినందిస్తున్నా, బీజేపీ స్వాగతించాలి, దాన్ని బాగు చేయాలి, అది ప్రజలకు నీళ్లు అందియాలంటున్నాను.
ఎస్, కత్తి.